అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదహైదవ వచనం. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏమని? అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. అతడు అంటే ఎవరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అతడు నాకు మొర్రపెట్టగా అంటే అతడు అంటే ఎవరు? పై వచనం చూసుకుంటే అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను అని చెప్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? అతడు నాకు మొర్ర పెడితే నేను అతను ఉత్తరం ఇస్తానన్నాడు. అంటే ఎవరు మొర్ర పెడితే ఉత్తరం ఇస్తావు? ఎవరు అంటే పై వచనంలో చెప్తున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో, ఎవరైతే దేవునికి ఇష్టానుసారంగా ఉన్నారో వాళ్ళు మొర్రపెడితే దేవుడు వారికి ఉత్తరం ఇస్తాడు అని చెప్తున్నాడు అనమాట. Praise the lord. ఇక్కడ చూడండి, రచయిత ద్వారానే దేవుడు అంటే ఈ గ్రంథకర్త ఉన్నాడు కదా, ఈ గ్రంథకర్త ద్వారానే దేవుడు నేరుగా అందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఏమని? దేవుని నిజంగా ప్రేమించే వారికి ఈ వాగ్దానాలన్నీ కూడా ఖచ్చితంగా వర్తిస్తాయి. ఈ వాగ్దానాలన్నీ కూడా దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తారు వారి జీవితాల్లో. ఎవరు అంటే దేవుణ్ణి ప్రేమించేవారు. అలాంటి వారిని దేవుడు శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా విడిపిస్తాడు, గొప్ప స్థితిలో పెడతాడు. వారి ప్రార్థనలు ఖచ్చితంగా జవాబిస్తాడు. వారి జీవితాల్లో ఒకవేళ లేముంది, దరిద్రత ఉంది, అలాంటి స్థితిలో ఉందనుకో, ఏం పర్లే, దేవుడే సంరక్షిస్తాడు, దేవుడే పోషిస్తాడు. నీకు నువ్వు ఒకవేళ అందరి దగ్గర తో బ్యాడ్ అనిపించుకుంటున్నావు అనుకో, చెడ్డ పేరు తెచ్చుకున్నావు, అందరూ నిన్ను చూసి చెడుగా మాట్లాడుతున్నారంటే నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా పర్లా, దేవుడు నిన్ను గౌరవిస్తున్నాడు. మనుషులు నిన్ను గౌరవించినా గౌరవించకపోయినా దేవుడు నిన్ను గౌరవిస్తున్నాడు, గౌరవిస్తాడు. Praise the lord. అలాగే నీ జీవితంలో అసంతృప్తితో ఉన్నావా, బాధలు, ఇబ్బందులు, ఇరుకు వాటిని బట్టి ఏందో నా జీవితం అన్నట్టున్నావు కదా, ఏం పర్లే, దేవుడు నిన్ను సంతృప్తిపరుస్తాడు. నీకు తెలీదు, నీకు దీర్ఘాయువును కూడా దేవుడు ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో, దేవుణ్ణి ఎప్పుడైతే నీ హృదయంలో దాచుకుంటావో, ఎప్పుడైతే అందరికంటే మొదటి స్థానం దేవునికి నువ్వు ఇస్తావో, అప్పుడు దేవుడు నీ జీవితంలో ఇవన్నీ చేస్తాడు. Praise the lord. ఇప్పుడు స్ట్రైట్గా వచనానికి వద్దాం. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. ఎవరికి ఉత్తరం ఇస్తావు? ఇప్పుడు నేను చెప్పాను కదా, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, మొదటి స్థానం దేవునికి ఇస్తారో వాళ్ళని వాళ్లకు ఉత్తరం ఇస్తాడు. చూడండి, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. చూడండి, నీకు ఎన్ని శ్రమలన్నా రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు రావచ్చు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఇప్పుడు మనుషులుగా మనము ఓ పాయింట్ ఆలోచిద్దాం. ఏమంటే, మనుషులుగా భూమి మీద మనకి శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఉన్నప్పుడు మనల్ని ఎవరన్నా పట్టించుకుంటారా? కనీసం పలకరిస్తారా? ఏదో పై మాట వరుసకి వచ్చి అయ్యో ఏమైంది, ఎందుకు, ఎట్లా, ఏమైనా అడుగుతారే తప్ప హృదయపూర్వకంగా వచ్చి మాట్లాడిచ్చరు, పట్టించుకోరు. ఎందుకు చెప్పునా, ఇంకా మనుషులు వారు చూడు నన్ను చూసి కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారని మనం అనుకుంటామని వచ్చి అయ్యో ఎలా ఉన్నావు ఏంటి అని మాట్లాడతారు అంతే. హృదయపూర్వకంగా వచ్చి పట్టించుకొని కూర్చొని నీతో మాట్లాడి నీ సమస్య ఏంది, నీ బాధ ఏంది చెప్పు, నేను పరిష్కరిస్తాను, నా వల్ల అవుతుందో లేదో ట్రై చేస్తాను, ఏం మాట్లాడరు, అవేం చెప్పరు. ఎందుకంటే ఆ సమయంలో వచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళని మనం ఏమన్నా అడుగుతామనో, లేకపోతే మనకి ఏదైనా వారు సహాయం చేయాల్సి వస్తుందనో, ఇట్లా మనుషుల తత్వం. Praise the lord. మనుషులు ఇలా ఆలోచిస్తారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. ఎవ్వరు చెప్పరు, ఎవ్వరు కూడా చెప్పరు. రే నువ్వు శ్రమల్లో ఉన్నావా, నువ్వు బాధల్లో ఉన్నావా, సర్లే నేను నీకు తోడుగా ఉంటాను, నేను నేను సాయం చేస్తాను నీకు, నేను ఉంటాను కదా, రానిలే, ఎంత పెద్ద శ్రమలన్నా రానిలే, ఏమి మహా అంటే ఏమొచ్చేస్తాయి, రానిలే నేను ఉంటానులే అని ఎవ్వరు చెప్పరు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నీ శ్రమలో నేను నీకు తోడై ఉండేదను అని. అదే కాదు, శ్రమలో తోడై ఉంటానని మాత్రమే చెప్పట్లేదు, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. నీ శ్రమల్లోంచి, నీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు ఏ ఉన్నా వాటన్నిటిలోంచి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాడంట. Praise the lord. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉండి నలుగుతున్న, వేదనలు పడిన వేదనలు పడి అసలు ఏందో నా బ్రతుకన్నట్టు ఉన్నా కూడా నిన్నెవరు పట్టించుకోరు. కానీ దేవుడే చెప్తున్నాడు, ఏం పర్లే, నీ శ్రమలో నేను నీకు తోడుగా ఉంటా, అలాగే ఆ శ్రమల నుంచి నీ పరిస్థితులన్నిటి నుంచి కూడా విడిపించి నిన్ను గొప్ప చేస్తా. Praise the lord. కాబట్టి దేవుని ప్రేమించేవారికి, దేవునికి మొదటి స్థానం ఇచ్చేవారికి, దేవుని హృదయంలో దాచుకునే వారికి ఇవన్నీ కూడా ఖచ్చితంగా వారి జీవితాల్లో దేవుడు నెరవేరుస్తాడు. Praise the lord. నేను చెప్పట్లా, వాక్యమే చెప్తోంది. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, దేవుని ప్రేమించండి, మనుషుల్ని కాదు, డబ్బుని కాదు, ఆస్తులు, అంతస్తులు, బిల్డింగ్లు, కార్లు, బంగారం, అవి వీటిని కాదు. అవి మీకేం కూడా చేయం, నిజం, అవి మీకేం చేయవు. మనుషుల్ని ప్రేమిస్తారు, మనుషుల విషయంలో కూడా లవ్ గివ్ అని చెప్పి వెంటమాడుతూ ఉంటారు, కరెక్టే. కానీ వాళ్ళు వెంటబడడం వల్ల కూడా ఉపయోగం ఏం లేదు, మధ్యలో వదిలేసి పోతారు. ఒకవేళ నీతో చివరి వరకు ఉన్నా కూడా ఖచ్చితంగా నిన్ను వదిలేసి ఎప్పటికైనా పోవాల్సిందే. ఇప్పుడు కాలమంతా ప్రేమలంటే ఎలా ఉన్నాయి, స్వార్థం అయిపోయింది. ఏమంటే జస్ట్ పైకి ప్రేమ అని పేరు పెట్టుకోవడమే కానీ నిజమైన ప్రేమ ఎక్కడా లేదు, ఎక్కడా దొరకదు.
Praise the Lord. అందరూ అవసరానికే ప్రేమిస్తున్నారు, అవసరమే చూసుకుంటున్నారు. నిజమైన ప్రేమలు ఎక్కడా లేవు. ఉన్న నిజమైన ప్రేమ ఏది అంటే, ఎవరిది అంటే ఒక్క దేవుంది మాత్రమే. Praise the Lord. దేవుడు ఎందుకు చెప్తున్నాడు నన్ను ప్రేమించండి, నన్ను ప్రేమించండి అని ఎందుకు చెప్తున్నాడు? ఎందుకంటే ఈ లోకంలో ఉండే మనుషులైతే వారి ప్రేమలు శాశ్వతంగా ఉండవు, శాశ్వతంగా నిజంగానే ఉండవు. దేవుడు యుగ యుగములు ఉంటాడు, అన్ని యుగాల్లోనే ఉంటాడు, ప్రతి చోట ఉంటాడు. కానీ మనుషులు అట్లా ఉంటారా? ఉండడానికి అవకాశం ఉందా? ఇప్పుడు మీరు గ్యారంటీ ఇస్తారా? నేను నేను ఇష్టపడ ఒక అబ్బాయిని ఇష్టపడినా, ఒక అమ్మాయిని ఇష్టపడినా, మేము పెళ్లి చేసుకున్నాము, నేను నేను భూమి మీద ఉండేంతవరకు నాతో పాటు ఉంటారు. అదీగాక ఒక చిన్న మాట కూడా, ఒక చిన్న విషయాన్ని కూడా మేము గొడవ పడం, మేము హ్యాపీగా సంతోషంగా ఉంటాం. గ్యారంటీ ఇస్తారా? ఎవ్వరు ఇవ్వలేరు. కానీ దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా నన్ను ప్రేమించే వారిని నేను ఎప్పుడు కూడా విడిచిపెట్టను, నేను ఎన్నడూ నిన్ను విడువను ఎడబాయనని చెప్పాడు ఆయన. నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఆయన ప్రేమ మనకెక్కడ దొరకదు, ఆయన దగ్గర మాత్రమే దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈ వాక్యాన్ని బట్టి. ఒకవేళ దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయినారా? దేవుణ్ణి పక్కన పెట్టేసి ఈ లోకంలో కలిసిపోయినారా? దేవుణ్ణి పక్కన పెట్టేసి ఇతరితర వాటి కొరకు ఎతుకుతున్నారా, ప్రయాసపడుతున్నారా? దేవుణ్ణి విడిచిపెట్టేసి నేను ఎవరిని లవ్ చేసినా అని వదిలేసి వెళ్ళిపోతున్నారా? దేవుణ్ణి విడిచిపెట్టేసి నువ్వు ఎన్ని వెతికినా ఏమేం చేసినా కూడా అవన్నీ వ్యర్థమే. కాబట్టి దయచేసి తిరిగి దేవుని దగ్గరకు వచ్చేయండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితాల్లో కార్యాలు చేస్తాడు. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మరొకసారి నేను ప్రభా ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో కూడా మాట్లాడినందుకు స్తోత్రములు. అవును ప్రభా, నాయన యేసయ్య, ఈ సమయంలో నాయన ప్రభా మిమ్మల్ని ప్రేమించే వారిని ఎవరిని కూడా నాయన ప్రభా మీరైతే విడిచిపెట్టే దేవుడు కాదు తండ్రి. నాయన ప్రభా యేసయ్య, మిమ్మల్ని ప్రేమించిన వారినే, మిమ్మల్ని ద్వేషించే వారిని సైతం కూడా నాయన ప్రభా మీరు ప్రేమించి వారిని క్షమించి తండ్రి వారి ఎడల దయ చూపిస్తున్న దేవుడు. కాబట్టి తండ్రి మిమ్మల్ని ప్రేమించే వారిని మరింతగా ఎక్కువగా ప్రేమించే వారిని నాయన ప్రభా మీ వద్దకు చేర్చుకునే దేవుడు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. మీరిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి నాయన ప్రభా యేసయ్య, అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతను విడిపించి గొప్ప చేస్తాను అన్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు స్వామి. తండ్రి, ఈ సమయంలో ఎంతమంది అయితే నేను ప్రభా ప్రేమ దోమ అంటూ నేను ప్రభు ఈ లోకంలో కలిసిపోయారో, వాళ్ళ కోసం వీళ్ళ కోసం వాటి కోసం డబ్బులు ఆస్తులు అంతస్తులు అన్నట్టు వీటి కొరకు తిరుగుతున్నారు. వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని తండ్రి వారందరూ దేవ మీ ప్రేమను తెలుసుకొని ఈ వాక్యము ద్వారా మీ వద్దకు రావడానికి సహాయం చేయండి. ఒకవేళ మిమ్మల్ని పూర్తిగా విడిచిపెట్టిన వారంటే తిరిగి మళ్ళీ నాయన ప్రభా మీ వద్దకు వచ్చి నాయన ప్రభా వారు విడిచిపెట్టిన ప్రేమను పొందుకొని తిరిగి మళ్ళీ మిమ్మల్ని ప్రేమించినట్లు నాయన ప్రభా మీలో ఎదిగి వర్ధిల్లినట్లు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. మీకు స్తోత్రాలు. కృప చూపెట్టండి, కార్యము చేయండి. అలాగే దేవా మరొకసారి మీ కృపను బట్టి కనికరాన్ని బట్టి నాయన ప్రభా ప్రతి ఒక్కరూ కూడా వారి హృదయంలో మీకు మొదటి స్థానం ఇచ్చి నాయన ప్రభా మిమ్మల్ని ప్రేమించి స్తుతించి గణపరిచి మహింపరిచే భాగ్యం అందరికీ దయచేయమని, నాకు మాకు కూడా ఇవ్వమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, ఈ వాక్యం ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. నేను ప్రభా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ సహాయం అందించమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.